ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూస్తున్నారంటే ఈ రాశి వారి యాదృచ్ఛికం కాదు. ఈ క్షణంలోనే మీరు ఇక్కడ కూర్చొని ఈ మాటలు వింటున్నారు అంటే దాని వెనుక ఖచ్చితంగా దైవ సంకల్పం ఉంది. మీరు ఇంతవరకు జీవితంలో ప్రతి బాధ, ప్రతి నష్టం, ప్రతి అవమానం, ప్రతి ఆలస్యం అన్నీ కూడా దేవుడికి తెలుసు. ఎవరికి చెప్పుకోలేక లోపలే దాచుకొని ఏడ్చిన కన్నీళ్ళు కూడా లెక్కలో ఉన్నాయి. ఎందుకు నా జీవితం ఇలా ఉంది? నేను తప్పు చేయకపోయినా ఎందుకు నాకే కష్టాలు? ఎందుకు నాకు ప్రతిదీ ఆలస్యంగా వస్తుంది? ఎందుకు నా నిజాయితీకి ఫలితం కనిపించదు? ఈ ప్రశ్నలు మీ మనసులోనే ఒక్కసారి కాదు, 100 సార్లు తిరిగాయి. మీరు బయట నవ్వినా లోపల ఎంత బరువుతో బతుకుతున్నారో దేవుడికి తెలుసు. 2026వ సంవత్సరం ఈ రాశి వారికి సాధారణమైన సంవత్సరం కాదు. ఇది శని పరీక్ష ముగిసి పరీక్ష ఇచ్చే కాలం. మీ జీవితంలోనే పాత అధ్యాయం పూర్తిగా ముగిసి కొత్త అధ్యాయం మొదలయ్యే సమయం. జనవరి 11, 12, 13 ఈ 3 రోజులు మీ జీవితాన్ని మలుపు తిప్పే రోజులు. ఈ రోజుల్లో మీరు వినే మాటలు, చూసే సంఘటనలు, తీసుకునే నిర్ణయాలు మీ రాబోయే సంవత్సరాలను నిర్ణయిస్తాయి. ఈ వీడియోలో చెప్పబోయేది భయం పెట్టడానికి కాదు, అబద్ధపు హామీలు ఇవ్వడానికి కాదు. ఎంతోమంది నిపుణుల నుంచి సేకరించిన లోతైన జ్యోతిష్య సమాచారం ఆధారంగా ఈ రాశి వారి జీవితం నిజంగా ఎలా మారబోతుందో సత్యంగా చెప్పడానికి మాత్రమే. ఇది 100% కంపల్సరిగా నమ్మకంతో చెప్పేది. ఏ జీవితం ఎలా మారుతుందో చెప్పే వీడియో. ముఖ్యమైన విషయం, ఈ వీడియో చూస్తున్న సమయంలో సాధ్యమైనంత వరకు ఏకాంతమైన కూర్చొని మనసు ప్రశాంతంగా పెట్టుకొని వినండి. ఈ వీడియోను మధ్యలో ఆపకండి, స్కిప్ చేయకండి, నిర్లక్ష్యం చేయకండి, చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని మార్చగల అత్యంత కీలకమైన విషయాలు చివరిలోనే ఉంటాయి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన సమాచారాన్ని మరింత మందికి చేరేలాగా చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి మీ ప్రేమ సహాయం ఇవ్వండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలు మీరు మిస్ అవ్వరు. మరోసారి చెప్తున్నాను, ఈ వీడియో మీకు కనిపించడం కూడా యాదృచ్ఛికం కాదు. ఈ రాశి వారి పూర్వజన్మ కర్మ ఫలితాలు ఎందుకు మీ జీవితం ఇంత కఠినంగా మారింది, ఈ రాశివారు ఈ జన్మలో ఎందుకు మిగతా వాళ్ళకంటే ఎక్కువ బాధను అనుభవించారు అనే ప్రశ్న చాలా ముఖ్యమైనది.
మీరు నిజాయితీగా జీవించినా, ఎవరికీ హాని చేయకుండా ఉన్న జీవితంలోనే సులభంగా ఏదీ రాకపోవడం వెనకాల బలమైన పూర్వజన్మ కర్మ బంధాలున్నాయి. పూర్వజన్మలో మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాలు, ఇతరుల కోసం చేసిన త్యాగాలు, మాట నిలబెట్టుకోవడానికి భరించిన కష్టాలు, ఇవన్నీ ఈ జన్మలో శని ద్వారా పరీక్షల రూపంలో ఎదురవుతున్నాయి. ఈ రాశివారు సాధారణంగా చిన్నప్పటి నుంచి బాధ్యతలు మోస్తారు. వయసుకు మించి ఆలోచించాల్సి వస్తుంది. ఆనందాన్ని ఆస్వాదించాల్సిన వయసులో బాధ్యతల బరువులు మోస్తారు. ఇది యాదృచ్ఛికం కాదు. పూర్వజన్మలోనే మీరు ఇతరుల కర్మ భారం మోసిన ఆత్మ కావడం వలన ఈ జన్మలో మీకు కఠిన మార్గాన్ని ఇచ్చాడు. మీకు ఎన్నిసార్లు దేవుని ప్రశ్నించారు, నేను తప్పు చేయకపోయినా ఎందుకు ఇలా జరుగుతుంది అని ఎన్నిసార్లు ఏడ్చారు? ఆ కన్నీళ్ళన్నీ లెక్కలు ఉన్నాయి. శనిదేవుడు ఆలస్యం చేస్తాడు, కానీ ఎప్పటికీ మర్చిపోడు. 2026వ సంవత్సరం మీ పూర్వజన్మ కర్మ బంధాల నుంచి విముక్తి చెప్పే సంవత్సరంగా మారబోతుంది. ఇప్పటి వరకు మీ జీవితంలోనే వచ్చిన ప్రతి నష్టం, ప్రతి అవమానం, ప్రతి ఓటమి ఇవన్నీ మీ ఆత్మను బలంగా తయారు చేయడానికి జరిగిన సిద్ధాంతం మాత్రమే. మీరు ఓడిపోవడానికి కాదు, ఎదగడానికి పుట్టారు. ఈ సత్యం ఈ రాశి వారు ఇప్పటి వరకు అర్థం చేసుకోలేకపోయారు. 2026లో శని దశ ప్రభావం మీకు పూర్తిగా మలుపు తిప్పే కాలం. శని అంటే శిక్ష కాదు, శని అంటే న్యాయం. ఈ రాశి వారికి శని స్వామి ఇన్నాళ్ళు ఆయన జీవితాన్ని అగ్ని పరీక్షలా మార్చాడు. 2026లో అదే శని మీకు రక్షకుడిగా మారబోతున్నాడు. శని దశ మారుతున్నప్పుడు ఈ రాశి వారి జీవితంలో ఒక విచిత్రమైన నిశ్శబ్దం ఏర్పడుతుంది. ఆ నిశ్శబ్దం ముందు తుపాను కాదు, విజయానికి ముందు ప్రశాంతత. ఇప్పటి వరకు మీరు ఎంత కష్టపడ్డా ఫలితం రాలేదు. కానీ 2026 నుంచి మీరు చేసిన పని మీకే ఆశ్చర్యం కలిగించేలాగా ఫలితాన్ని ఇవ్వడం మొదలవుతుంది. శని మీ ఓర్పును, మీ నిజాయితీని, మీ నిశ్శబ్ద పోరాటాన్ని గుర్తించారు. ఉద్యోగంలో ఉన్నవారికి శని అనుకూలిస్తే బాధ్యతలు పెరుగుతాయి, హోదా పెరుగుతుంది, మీ మాటకు విలువ వస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఇన్నాళ్ళు నిలిచిపోయిన పనులు ఒక్కసారిగా ముందుకు కదులుతాయి. అప్పులు తీర్చుకునే మార్గాలు కనిపిస్తాయి. శని దశ మారినప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇది ఒక్క రాత్రిలో జరిగే మాయ కాదు. ఇది నెమ్మదిగా కానీ శాశ్వతంగా జరిగే మార్పు. మీరు పాత జీవితానికి తిరిగి వెళ్ళలేరు. ఎందుకు అంటే మీరు ఇక బలహీనులు కాదు. వి అనే అక్షరం మొదలయ్యే వ్యక్తి మీ విధిని మార్చే రహస్యం వారు. 2026 సంవత్సరంలో ఈ రాశి వారి జీవితంలో వి అనే వ్యక్తి మొదలవుతాడు. ఈ వ్యక్తి రావడం యాదృచ్ఛికం కాదు. మీ ప్రార్థనలకు సమాధానంగా మీ జీవితంలో ఉన్న గందరగోళాన్ని సర్ది చెప్పడానికి ఈ వ్యక్తి వస్తాడు. కొంతమందికి ఈ వ్యక్తి సహాయకుడిగా, మార్గదర్శకుడిగా మారతాడు. మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారో, ఏ నిర్ణయం తీసుకోవాలో స్పష్టంగా చూపించే వ్యక్తిగా మారతాడు. ఇంకొంతమందికి ఈ వ్యక్తి ప్రేమ రూపంలో వస్తాడు. మీరు ఎన్నోసార్లు నమ్మి మోసపోయిన హృదయానికి మళ్ళీ విశ్వాసం కలిగించే వ్యక్తిగా మారతాడు. మరికొంతమందికి ఈ వ్యక్తి ఆర్థికంగా జీవితాన్ని నిలబెట్టే వ్యక్తిగా వస్తాడు. ఉద్యోగ అవకాశము, వ్యాపార భాగస్వామ్యము లేదా అనుకోని సహాయము ఏ రూపంలో వచ్చినా ఈ వ్యక్తి మీ జీవితంలో కీలక మలుపు తీసుకొస్తాడు. కానీ ఒక హెచ్చరిక కూడా ఉంది. ఈ వ్యక్తి గుర్తుపెట్టడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఒకే అక్షరంతో ఇద్దరు రావచ్చు. ఒకరు మీ పైకి తీసుకెళ్తారు, మరొకరు మీ శక్తిని దోచుకుంటారు. మీ అంతరాత్మ చెప్పిన మాట వినండి. శని మీకు స్పష్టత ఇస్తాడు. జనవరి 11న కలిగే సంకేతం ఈరోజు మిమ్మల్ని కుదిపేసే నిజం. 2026 జనవరి 11 ఈ రాశి వారికి సాధారణ రోజు కాదు. ఈరోజు మీరు ఒక మాట వింటారు, ఒక వార్త తెలుసుకుంటారు, లేదా ఒక సంఘటనను చూస్తారు. మొదట్లో అది పెద్ద విషయం అనిపించకపోవచ్చు. కానీ అదే సంఘటన మీ జీవితాన్ని పూర్తిగా మార్చే సంకేతంగా మారుతుంది. ఈరోజు మీకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఎవరు నిజంగా మీ వాళ్ళు, ఎవరు అవసరం వచ్చినప్పుడు మాత్రమే మీ చుట్టూ తిరిగే వాళ్ళు. ఈ సత్యం కొంచెం బాధ కలిగించవచ్చు, కానీ అదే మీ విముక్తి మార్గం. కొంతమందికి ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. కొనసాగాలా, విడిచిపెట్టాలా అనే సందిగ్ధంలో ఉన్న విషయం మీద స్పష్టత వస్తుంది. ఈరోజు తీసుకున్న నిర్ణయం మీ రాబోయే సంవత్సరాలు నిర్ణయిస్తుంది. ఈరోజు దేవుడు మీతో మాట్లాడతాడు, మాటలతో కాదు, సంఘటనలతో. మీరు గమనించుకోవాలి, నిర్లక్ష్యం చేయకూడదు. జనవరి 12న ఆర్థిక మార్పులు, డబ్బు విషయంలో తిరుగుబాటు ప్రభావం. జనవరి 12న ఆర్థికంగా మీకు కీలకమైన రోజు. ఇన్నాళ్ళు డబ్బు కోసం చేసిన పోరాటం, అప్పుల ఒత్తిడి, అవసరాల ముందు తల వంచిన క్షణాలు ఇవన్నీ మారే ప్రారంభం ఈరోజు. కొంతమందికి ఇది నిలిచిపోయిన డబ్బు తిరిగి రావచ్చు. కొంతమందికి అనుకోని ఆదాయం రావచ్చు. మరి కొంతమందికి కొత్త అవకాశాలు తలుపులు తెరుచుకుంటాయి. ఇది లాటరీలా కాకపోయినా స్థిరమైన ధనయోగానికి బీజం వేసే రోజు. ఈరోజు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. డబ్బు మీ జీవితానికి బానిస కావడం కాదు, మీరు డబ్బుకు యజమాని కావాలి. శని మీకు నేర్పించేది ఇదే. తొందరపడి చేసే నిర్ణయాలు వద్దు, స్థిరంగా ఆలోచించి ముందుకు వెళ్ళండి. 2026లో ఈ రాశి వారి జీవితంలో డబ్బు ఇక భయం కాదు, ఆయుధం అవుతుంది. కానీ ఆ ఆయుధాన్ని ఎలా ఉపయోగించాలో మీ విఘ్నత మీదనే ఆధారపడి ఉంటుంది. జనవరి 13. మీకు నిర్లక్ష్యం చేస్తే జరిగే పరిణామాలు. 2026 జనవరి 13 ఈ రాశి వారి జీవితంలో చాలా కీలకమైన రోజు. ఈరోజు దేవుడు నేరుగా హెచ్చరిక ఇస్తాడు. అది కల రూపంలో కావచ్చు, మాట రూపంలో కావచ్చు, లేదా ఒక సంఘటన రూపంలో కావచ్చు. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితం. ఈరోజు వచ్చిన సంకేతాన్ని మీరు తేలికగా తీసుకోలేరు. ఇప్పటి వరకు మీరు చాలాసార్లు ఇతరుల కోసం మీ జీవితాన్ని తాకట్టు పెట్టారు. మీకే నష్టం వచ్చినా ఎదుటి వారి కోసం త్యాగం చేశారు. జనవరి 13 ఈ అలవాటు మీదనే దేవుడు ప్రశ్న వేస్తాడు. ఇకనైనా మీరు మీ గురించి ఆలోచించాలా, లేదా ఎప్పటిలాగే మీ జీవితాన్ని పక్కన పెట్టాలా అన్నది ఈరోజు నిర్ణయించుకోవాలి. ఈరోజు ఒక వ్యక్తి నిజస్వరూపం బయటపడుతుంది. మీరు చాలా కాలంగా నమ్ముతున్న వ్యక్తి కావచ్చు, లేదా మీరు సందేహంగా చూస్తున్న వ్యక్తి కావచ్చు. ఏది జరిగినా, ఈ సత్యం బాధ కలిగించినా అదే మీ రక్షణ మార్గం అవుతుంది. ఈరోజు మీరు చేసిన చిన్న నిర్లక్ష్యం కూడా భవిష్యత్తులో పెద్ద నష్టంగా మారే అవకాశం ఉంది. అందుకే ఈరోజు తీసుకునే ప్రతి నిర్ణయం చాలా జాగ్రత్తగా ఉండాలి. శని ఈరోజు మీకు పరీక్ష కాదు, హెచ్చరిక ఇస్తున్నాడు. వినకపోతే తర్వాత ధర చెల్లించాల్సి వస్తుంది. జనవరి 13 మీకు కన్నీళ్ళకు సమాధానం వచ్చే రోజు. జనవరి 13 ఈ రాశి వారి జీవితంలో ఒక మైలురాయి రోజు. ఈరోజు మీరు వినే వార్త మీ హృదయాన్ని కదిలిస్తుంది. ఇన్నాళ్ళుగా మీరు లోపల దాచుకున్న బాధ, నిరాశ, అలసట ఇవన్నీ ఒక్కసారిగా తేలిక పడతాయి. కొంతమందికి ఉద్యోగం గురించి శుభవార్త వస్తుంది. కొంతమందికి వ్యాపారంలో లాభం కనిపిస్తుంది. మరికొందరికి కుటుంబంలో శుభకార్యం గురించి మాట వస్తుంది. ఇది చిన్న విషయం అనిపించినా దీని వెనకాల దాగి ఉన్న అర్థం చాలా పెద్దది. ఈరోజు దేవుడు మీకు చెప్తున్న మాట ఒకటే: మీ బాధలు నేను చూశాను, మీ ఓర్పు నాకు తెలుసు. ఇక నీ జీవితం నెమ్మదిగా మారుతుంది. ఇది ఒక్కరోజు అద్భుతం కాదు, కానీ ఈరోజు మొదలైన మార్పు ఆగదు. ఈరోజు తర్వాత మీరు ఒక విషయం గమనిస్తారు. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు నెమ్మదిగా మీకు అనుకూలంగా మారుతాయి. ఇప్పటి వరకు ఎదురుగా నిలిచిన అడ్డంకులు తానే పక్కకు తొలగిపోతాయి. ఇది మీ అదృష్టం కాదు, ఇది మీ కర్మ ఫలితం. 5 గుడ్ న్యూస్లు ఈ రాశి వారి జీవితాన్ని తిరిగి రాసే వరాలు. ఈ రాశి వారికి 2026లో వచ్చే 5 శుభవార్తలు సాధారణంగా కాదు. ఇవి జీవన దిశనే మార్చే వార్తలు. మొదటి శుభవార్త ఆర్థికంగా. ఇన్నాళ్ళు డబ్బు కోసం మీరు చేసిన పోరాటానికి ఫలితం కనిపిస్తుంది. అప్పుల నుంచి బయటపడే మార్గం దొరుకుతుంది. నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే సూచనలున్నాయి. రెండవ శుభవార్త కుటుంబానికి సంబంధించింది. ఇంట్లో చాలా కాలంగా ఉన్న ఒత్తిడి, కలహాలు తగ్గుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలోనే మీ స్థానం బలపడుతుంది. మూడవ శుభవార్త ఉద్యోగం లేదా వ్యాపారం విషయంలో మీపై నమ్మకం పెట్టని వాళ్ళు మీ పైన గుర్తిస్తారు. మీకు రావాల్సిన గౌరవం వస్తుంది. నాలుగవ శుభవార్త ఆరోగ్యానికి సంబంధించింది. చాలా రోజులుగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మానసికంగా కూడా మీరు బలపడతారు. ఐదవ శుభవార్త మీ శత్రువుల గురించి. ఇన్నాళ్ళు రహస్యంగా మీకు నష్టం చేయాలని చూసిన వాళ్ళు తమ సొంత కర్మలు చిక్కుకుంటారు. మీరు ఏమీ చేయకుండానే న్యాయం జరుగుతుంది. అకస్మాత్తుగా వచ్చే ధనయోగం, ఊహించని మార్గంలో వచ్చే అదృష్టం. ఈ రాశి వారికి ధనయోగం ఎప్పుడు శ్రమతోనే వస్తుంది. కానీ 2026లో ఒక ప్రత్యేకత ఉంది. మీరు ఊహించని మార్గంలో డబ్బు వచ్చే సూచనలున్నాయి. ఇది లాటరీలా కాకపోయినా మీ జీవితాన్ని నిలబెట్టే స్థాయిలో ఉంటుంది. కొంతమందికి పాత పెట్టుబడుల నుంచి లాభం రావచ్చు. కొంతమందికి భూమి, ఆస్తి విషయంలో శుభవార్తలు ఉంటుంది. మరికొందరికి ఒక అవకాశం రూపంలో డబ్బు వస్తుంది. ఈ ధనయోగం ఒక్కసారిగా వచ్చి పోయేది కాదు. ఇది స్థిరంగా ఉండే సంపదకు బీజం. కానీ ఇక్కడ ఒక జాగ్రత్త ఉంది. అహంకారం పెరగకూడదు. శని ఇచ్చిన దానిని శని తీసుకునే శక్తి కలవాడు. డబ్బు వచ్చిన తర్వాత మీ ప్రవర్తన మారితే, మీ మాట మారితే, మీ విలువలు మారితే అదే మీ పతనానికి కారణమవుతుంది. అందుకే ధనం వచ్చిన వినయం ఉండాలి. అదే మీ సంపదను కాపాడుతుంది. కోట్ల ఖజానా లభించబోతుందా? దాని వెనక ఉన్న నిజమైన అర్థం. కోట్ల ఖజానా అనే మాట విన్నప్పుడు చాలా మంది డబ్బు మాత్రమే అనుకుంటారు. కానీ ఈ రాశి వారి జీవితంలో కోట్ల ఖజానా అంటే కేవలం నగదు కాదు. అది స్థిరత్వం, గౌరవం, భద్రత, మనశ్శాంతి. 2026లో మీ జీవితంలో వచ్చే ఖజానా మీకు ఎప్పటికీ దూరం కాకుండా ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ పరిస్థితుల్లో ఉన్నా మీ వెంట ఉండే సంపద ఇది. మీ అనుభవం, మీ పేరు, మీ విశ్వసనీయత ఇవన్నీ కలిసి ఒక ఖజానాగా మారుతాయి. కొంతమందికి నిజంగానే భారీ ఆర్థిక లాభాలు రావచ్చు. కానీ అది ఒక్కసారిగా కాదు. శని విధానం అదే. నెమ్మదిగా కానీ బలంగా. మీరు ఈ దశను గౌరవిస్తే మీ జీవితం ఇక పాత స్థితికి తిరిగి వెళ్ళదు. అనుభవించిన కష్టాలు మీ బలంగా మారతాయి. అదే ఈ రాశి వారి నిజమైన విజయం. ఉద్యోగంలో ఉన్న ఈ రాశి వారికి 2026లో జరగబోయే అసాధారణమైన మార్పులు. ఈ రాశివారు ఉద్యోగంలోనే ఎంత కష్టపడతారో వారికి తప్ప ఎవరికి పూర్తిగా అర్థం కాదు. మీరు చేసే పని మీకంటే ముందు కనిపించదు. కానీ ఫలితం వచ్చినప్పుడు మాత్రం అంగరు తమనే అన్నట్లు మాట్లాడతారు. 2026లో ఈ పరిస్థితి పూర్తిగా మారబోతుంది. మీరు ఇన్నాళ్ళు నిశ్శబ్దంగా చేసిన శ్రమకు ఇప్పుడు గుర్తింపు రావడం మొదలవుతుంది. ఉద్యోగంలో ఉన్న ఈ రాశి వారికి 2026 ఒక టర్నింగ్ పాయింట్. ఇన్నాళ్ళు మీ మాట ఎవరు పట్టించుకోలేరు చోట ఇప్పుడు మీ అభిప్రాయం లేకుండా నిర్ణయం తీసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. మీ మీద బాధ్యతలు పెరుగుతాయి. కానీ అదే సమయంలో మీ స్థాయి కూడా పెరుగుతుంది. మీ కొంతమందికి ప్రమోషన్ రావచ్చు.
కొంతమందికి కొత్త విభాగంలో కీలక పాత్ర ఇవ్వచ్చు. మరికొందరికి జీతం పెరగడం లేదా స్థిరమైన ఉద్యోగ భద్రత రావడం జరుగుతుంది. ఇన్నాళ్ళు భయంతో, అసంతృప్తితో చేసిన పని ఇప్పుడు గౌరవంతో, ధైర్యంతో చేసే స్థితి వస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. 2026లో మీపై కన్నేసే వాళ్ళు కూడా పెరుగుతారు. మీ ఎదుగుదల చూసి అసూయ పడే వాళ్ళు ఉంటారు. కానీ శని మీకు రక్షణగా నిలుస్తాడు. మీరు నేరుగా ఎవరికి హాని చేయకపోతే ఎవరి కుట్రలు కూడా మేము ఆపలేము. వ్యాపారంలో ఉన్న ఈ రాశి వారికి ఊహించని లాభాలు మరియు విస్తరణ. వ్యాపారంలో ఉన్న ఈ రాశివారు చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తారు. రిస్క్ తీసుకోవడానికి భయపడరు. కానీ అనవసరమైన సాహసం చేయరు. 2026లో ఈ లక్షణమే మీకు పెద్ద వరంగా మారుతుంది. ఇన్నాళ్ళు పెట్టిన శ్రమకు ఫలితం ఆలస్యంగా వచ్చినా ఇప్పుడు అది బలంగా వస్తుంది. నిలిచిపోయిన డీల్స్ తిరిగి ప్రారంభమవుతాయి. మీరు ఆశ వదిలేసిన పనులు కూడా తిరిగి చేతిలోకి వస్తాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వాటిల్లో కొన్ని పరిచయాలు మీ వ్యాపారాన్ని మరో స్థాయికి తీసుకెళ్తాయి. కొంతమందికి వ్యాపారం విస్తరించే అవకాశం వస్తుంది. కొత్త బ్రాంచ్, కొత్త ప్రాజెక్ట్ లేదా కొత్త భాగస్వామ్యం మొదలవుతుంది. మొదట్లో కొంచెం భయం అనిపించినా ఈ మార్పులు మీకు మేలు చేస్తుంది. అయితే ఒక హెచ్చరిక ఉంది. 2026లో వచ్చిన ప్రతి అవకాశాన్ని అంగీకరించకండి. శని మీకు అవకాశం ఇస్తాడు, కానీ విచక్షణ కూడా కోరుకుంటాడు. లాభం కనిపిస్తుందనే కారణంతో నమ్మకం లేని వ్యక్తులతో కలవకండి. స్థిరత్వం ఉన్న చోటే అడుగుపెట్టండి. అప్పులు, బాకీలు పూర్తిగా తీరాకాలం, ఊపిరి పీల్చుకునే సమయం. ఈ రాశివారు అప్పుల గురించి మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. అప్పు తీసుకున్న బాధ్యతగా తీర్చాలని అనుకుంటారు. కానీ కొన్ని పరిస్థితుల్లో అప్పుల భారం మీ మీద అన్యాయంగా పడింది. కుటుంబం కోసం, ఇతరుల కోసం మీరు చేసిన త్యాగాల వలన అప్పుల్లో చిక్కుకున్నారు. 2026లో ఈ భారానికి ముగింపు సూచనలు కనిపిస్తున్నాయి. ఒక్కసారిగా అన్నీ తీరిపోతాయని హామీ కాదు, కానీ అప్పుల నుంచి బయటపడే మార్గం స్పష్టంగా కనిపిస్తుంది. ఆదాయం పెరుగుతుంది, ఖర్చుల మీద నియంత్రణ వస్తుంది. కొంతమందికి పాత అప్పు మాఫీ కావచ్చు, మరికొందరికి అప్పు ఇచ్చిన వాళ్ళతో సర్దుబాటు జరుగుతుంది. ఇంకొందరికి కొత్త ఆదాయ మార్గం ద్వారా అప్పులు చెల్లించే వ్యక్తి వస్తుండు. ఇది డబ్బు విషయం కాదు, మానసికంగా మీరు తేలిక పడతారు. అప్పుల భారం తగ్గినప్పుడు ప్రశాంతత ఈ రాశి వారికి 2026లో లభించబోతుంది. ఇది మీ జీవితంలో కొత్త అధ్యాయానికి ఆరంభం. కుటుంబ సమస్యలకు ముగింపు, మీ మాటకు విలువ వచ్చే సమయం. ఈ రాశివారు కుటుంబం కోసం చాలా త్యాగం చేస్తారు. కానీ అదే కుటుంబంలో మీ భావాలు పట్టించుకోని పరిస్థితులు ఎదురయ్యాయి. మీరు చెప్పేది ఎవరు వినను అన్నట్టుగా, మీరు చేస్తున్నది ఎవరు గుర్తించనన్నట్టుగా అనిపించిన సందర్భాలు ఎన్నో. 2026లో ఈ పరిస్థితి మారుతుంది. కుటుంబంలో మీ పాత్ర బలపడుతుంది, మీ మాటకు విలువ పెరుగుతుంది.
ఇన్నాళ్ళు నడిచిన అపార్థాలు నెమ్మదిగా తొలగిపోతాయి. కొంతమందికి కుటుంబంలో ఉన్న గొడవలకు పరిష్కారం దక్కుతుంది. కొంతమందికి దూరమైన బంధాలు మళ్ళీ దగ్గర అవుతాయి. మరికొందరికి కుటుంబ బాధ్యతలు తగ్గుతాయి. ఇక్కడ కూడా శని ఒక విషయం నేర్పిస్తాడు. మీరు ఇక మీదట ప్రతి సమస్యను మీ భుజాల మీద వేసుకోవాల్సిన అవసరం లేదు. అవసరమైన చోట లేదు అనడం నేర్చుకుంటే కుటుంబంలో కూడా గౌరవం పెరుగుతుంది. ప్రేమ, వివాహ జీవితంలో వచ్చే మలుపు, బాధ నుంచి భరోసాకు ప్రయాణం. ఈ రాశి వారి ప్రేమ జీవితం సాధారణంగా సులభంగా ఉండదు. మీరు ప్రేమించినప్పుడు పూర్తిగా ఇస్తారు. కానీ అదే స్థాయిలో తిరిగి రాకపోతే చాలా లోపల బాధపడతారు. నమ్మకం దెబ్బతిన్న అనుభవాలు మీ హృదయంలో మచ్చలుగా మిగిలాయి. 2026లో ఈ మచ్చలు మారిపోవడం మొదలవుతుంది. ప్రేమలో ఉన్నవారికి స్పష్టత వస్తుంది. ఈ సంబంధం ముందుకు వెళ్ళాలా, ఇక్కడే ఆగాలా అన్న విషయం తేలిపోతుంది. అనిశ్చితి ముగుస్తుంది. వివాహం కాని వారికి ఒక స్థిరమైన సంబంధం మొదలయ్యే సూచనలున్నాయి. ఇది తాత్కాలిక ఆకర్షణ కాదు, భరోసా ఇచ్చే, మీ బాధను అర్థం చేసుకునే వ్యక్తితో బంధం ఏర్పడుతుంది. వివాహితులకు కూడా మార్పులు వస్తాయి. ఇన్నాళ్ళు ఉన్న దూరం తగ్గుతుంది. మాటలతో కాకుండా మనసులతో మాట్లాడే స్థితి వస్తుంది. అయితే దీనికోసం మీరు కూడా ఒక అడుగు ముందుకు వేయాలి. ఈ రాశి వారి ప్రేమ జీవితం 2026లో బాధ నుంచి భరోసాకు ప్రయాణం చేస్తుంది. ఇది ఒక్క రోజులో జరిగే మార్పు కాదు. కానీ ఒకసారి మొదలైతే వెనక్కి తిరిగి చూసే అవసరం ఉండదు. శత్రువుల ఓటమి. రహస్యంగా మీకు నష్టం చేసిన వాళ్ళకి కర్మ ఫలితం. ఈ రాశి వారి శత్రువులను సృష్టించుకోవడం ఇష్టపడరు. కానీ మీ నిజాయితీ, మీ మౌనం, మీ క్రమశిక్షణ కొందరికి అసహనంగా మారుతుంది. బయటికి స్నేహంగా కనిపిస్తూ లోపల మీకు నష్టం చేయాలని ప్రయత్నించిన వాళ్ళు మీ జీవితంలో ఉన్నారు. మీరు వారికి ప్రత్యక్షంగా ఎదురు నిలవలేరు. ఎందుకంటే మీరు గొడవలు కాదు, శాంతిని నమ్మే వ్యక్తి. 2026లో ఈ పరిస్థితి పూర్తిగా మారుతుంది. మీకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళ నిజ స్వరూపం బయటపడుతుంది. మీరు ఏమీ చేయకుండానే వారి మాటలే, వారి పనులే వారికి శిక్షగా మారుతాయి. ఇది దేవుడి న్యాయం, శని ఇచ్చే న్యాయం. కొంతమందికి ఉద్యోగంలో, స్థలంలో మీపై కుట్ర చేసిన వాళ్ళు తమ తప్పులను చిక్కుకొని పడతారు. మరికొందరికి కుటుంబం లేదా బంధువుల మధ్య మీ మీద అపవాదాలు పెట్టిన వాళ్ళు నిజం బయటపడిన తర్వాత ముఖం దాచుకునే పరిస్థితి వస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. మీరు ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం లేదు. మీరు మౌనంగా నిలబడితే చాలు. మీ సహనం, మీ నిజాయితీ మీ ఆయుధం. 2026లో ఈ రాశి వారు శత్రువులపైన గెలుస్తారు, కానీ శత్రువుల్లా మారరు. అదే మీ గొప్పతనం. ఆరోగ్యం పైన శని ప్రభావం. శరీరంతో పాటుగా మనసు బలపడే దశ. ఈ రాశివారు తమ ఆరోగ్యాన్ని చివర్లో పెట్టుకుంటారు. కుటుంబం, పని, బాధ్యతలు అన్నిటికీ ప్రాధాన్యత ఇచ్చి తమ శరీరాన్ని నిర్లక్ష్యం చేస్తారు. ఇన్నాళ్ళు ఇదే జరిగింది. చిన్న సమస్యలు పెద్దవిగా మారిన సందర్భాలున్నాయి. శరీరంతో పాటు మనసు కూడా అలసిపోయిన దశ ఇది. 2026లో శని ఈ విషయంలో కూడా మార్పు తీసుకొస్తాడు.
మొదటిగా మీకు ఒక అవగాహన వస్తుంది. ఇక ఇలా కొనసాగితే నష్టం తప్పదని మీరు గ్రహిస్తారు. అదే మార్పుకు తొలి అడుగు. కొంతమందికి దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు నెమ్మదిగా తగ్గడం మొదలవుతాయి. పూర్తిగా మాయమవుతాయని హామీ కాదు, కానీ నియంత్రణలోకి వస్తాయి. మరికొందరికి సరైన వైద్య సహాయం దొరుకుతుంది. ఇన్నాళ్ళు చికిత్స తీసుకున్న ఫలితం లేని చోట ఇప్పుడు మార్పు కనిపిస్తుంది. మానసికంగా కూడా మీరు బలపడతారు. భయం, ఆందోళన, ఒత్తిడి తగ్గుతాయి. రాత్రులు నిద్ర పట్టకపోవడం, చిన్న విషయానికి చిరాకు రావడం అనేది సమస్యలు తగ్గుతాయి. ఇది మందుల వల్ల కాదు, మీ జీవితంలోనే వస్తున్న స్థిరత్వం వలన. శని మీకు ఒక విషయం చెప్తున్నాడు. శరీరం బాగుంటేనే జీవితాన్ని మీకు ఆస్వాదించగలుగుతారు. ఇకపై మీరు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయరు. అదే మీ విజయానికి మూలం. దేవుడి పరీక్ష. మీరు పాస్ అవుతారా లేదా వెనక్కి వెళ్తారా? 2026 ఈ రాశి వారికి దేవుడి చివరి పరీక్ష లాంటి సంవత్సరం. ఇది శిక్ష కాదు, ఇది ఎంపిక. ఇన్నాళ్ళుగా మీరు నేర్చుకున్న పాఠాలను ఉపయోగిస్తారా లేదా మళ్ళీ అదే తప్పులు చేస్తారా అన్నది ఈ పరీక్ష. ఈ దశలో మీ జీవితంలోని కొన్ని పరిస్థితులు ఉద్దేశపూర్వకంగా వస్తాయి. పాత వ్యక్తులు తిరిగి వస్తారు. పాత అవకాశాలు మళ్ళీ ఎదురవుతాయి. పాత అలవాట్లు మళ్ళీ ఆకర్షిస్తాయి. ఇక్కడే పరీక్ష. మీరు మారిపోయారా లేదా అన్నది ఇక్కడ తెలుస్తుంది. మీరు గతంలో బాధ పెట్టిన చోటుకి తిరిగి వెళ్తే మళ్ళీ అదే చక్రంలో చిక్కుకుంటారు. కానీ మీరు ఇప్పుడు స్పష్టంగా లేదు అనగలిగితే దేవుడు మీకు తదుపరి జీవితాన్ని తెరుస్తాడు. ఈ పరీక్షలో మీ జీవితంలో డబ్బు కాదు, గౌరవం కాదు, మీ ఆత్మ ప్రశాంతంగా ఉండడమే విజయం. మీరు ఆ ప్రశాంతత ఎంచుకుంటే శని మీ పక్కన నిలబడతాడు. మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే శని మళ్ళీ పాఠం నేర్పిస్తాడు. ఈ 3 రోజులలో మిస్ అయితే జరిగే పరిణామాలు, ఎందుకు జాగ్రత్త అవసరం. జనవరి 12, 11, 12 3 రోజులు మీకైతే సాధారణమైన రోజులు కాదు. ఇవి మీ భవిష్యత్తుకు దిశ నిర్ణయించే రోజు. ఈ రోజుల్లో మీరు తీసుకున్న నిర్ణయాలు, చేసే పనులు, మాట్లాడే మాటలు అన్నీ కూడా దీర్ఘకాల ప్రభావం చూపుతాయి. ఈ రోజుల్లో మీరు నిర్లక్ష్యం చేస్తే, వచ్చిన అవకాశాలు చేజారిపోతే, హెచ్చరికలు పట్టించుకోకపోతే తర్వాత అదే సమస్య పెద్ద రూపంలో తిరిగి వస్తుంది. ఇది భయం పెట్టడానికి కాదు, జాగ్రత్త కోసం చెప్పే నిజం. ఈ 3 రోజుల్లో మీరు ఒక విషయాన్ని చేయాలి. ఆగి ఆలోచించాలి, తొందరపడకూడదు. ఎవరైనా ఒత్తిడి పెడితే వెంటనే ఒప్పుకోకూడదు. మీ అంతరాత్మ మాట వినాలి. ఈ రోజుల్లో మీరు మిస్ అయిన జీవిత భాగం ఆగిపోదు. కానీ ఈ రోజు మీరు ఉపయోగించుకుంటే జీవితం ముందుగా వెళ్తుంది. ఎంపిక మీ చేతుల్లోనే ఉంటుంది. ఈ రాశి వారికి దైవ ఆశీస్సులు. ఇక వెనక్కి చూడాల్సిన అవసరం లేదు. ఈ రాశివారు ఇన్నాళ్ళుగా వెనక్కి చూస్తూ జీవించారు. గతం గుర్తొచ్చి బాధపడడం, జరిగిన అన్యాయాన్ని తలుచుకొని మౌనంగా ఏడవడం, ఇవన్నీ మీ జీవిత భాగమే. కానీ 2026 నుంచి ఈ దృక్పథం మారాలి. దైవ ఆశీస్సులు అంటే ఒక్కసారిగా అన్నీ దొరకడం కాదు, మీకు కావాల్సిన సమయానికి కావాల్సిన బలం దొరకడం, మీరు పడిపోయినప్పుడు లేచే శక్తి రావడం.
తప్పుదారి వైపు వెళ్తే ఆపే సంకేతం రావడం. ఈ ఆశీస్సులు ఈ రాశి వారికి 2026లో లభిస్తాయి. మీరు ఒంటరిగా లేరన్న భావన మీకు స్పష్టంగా అనిపిస్తుంది. మీ జీవితంలో జరిగిన ప్రతి కష్టం, ప్రతి ఆలస్యం ఒక కారణం కోసమే జరిగిందని అర్థమవుతుంది. ఇకపై మీరు మీ విలువను తక్కువ చేసుకోరు, అవసరం లేని చోట తల వంచరు. మీ జీవితం మీద మీకు నమ్మకం వస్తుంది. అదే దైవ ఆశీర్వాదం. ఈ రాశి వారి జీవితం 2026లో కొత్త దశలోకి ప్రవేశిస్తుంది. ఈ దశలో మీరు భయంతో కాదు, విశ్వాసంతో ముందుకెళ్ళాలి. దేవుడు మీ వెంటే ఉన్నాడు. ఈ రాశివారు ఇంతవరకు మీరు విన్న ప్రతి మాట భయం పెట్టడానికి కాదు, అబద్ధపు ఆశలు చూపించడానికి కాదు. మీ జీవితం ఇప్పటి వరకు ఎందుకు ఇలా సాగిందో, ఇక ముందు ఎందుకు ఇలా ఉండబోతుందో సత్యంగా మీకు అర్థమయ్యేలా చెప్పడానికి మాత్రమే. నిర్లక్ష్యం చేసిన సంకేతాల ఫలితం. ఈ దశలో ఈ రాశివారు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. జీవితం మీకు సంకేతాలు ఇస్తుంది, అవకాశాలు మీ ముందు ఉంచుతుంది. కానీ మీరు వాటిని గుర్తించకపోతే అవి మళ్ళీ రావడానికి చాలా సమయం పడుతుంది. 2026లో వచ్చే అవకాశాలు సాధారణమైనవి కావు. ఇవి మీ జీవితాన్ని పూర్తిగా కొత్త దిశలో తీసుకెళ్లే శక్తి కలిగి ఉంటాయి. కానీ భయం, సందేహం, గత అనుభవాల వలన మీరు వెనక్కి తగ్గితే అదే మీకు నష్టంగా మారుతుంది. అది మీరు చేయకపోతే వచ్చే నష్టం అంటే కేవలం డబ్బు, అవకాశమే కాదు, అది మీ మీద మీ నమ్మకం తగ్గిపోవడం. నేను చెయ్యగలిగేవాణ్ణి కానీ చెయ్యలేదు అనే బాధ చాలా కాలం మిమ్మల్ని వెంటాడుతుంది. ఇది మానసికంగా పెద్ద నష్టం. ఈ కాలంలోనే మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. అది కష్టం అనిపించినా అవసరమైనది. ఆ నిర్ణయం తీసుకోకపోతే పరిస్థితులు మీకు అనుకూలంగా ఉండవు. అందుకే ఈ సమయంలోనే మీ భయాలను గమనించి అవి నిజమా కాదా అన్నది విశ్లేషించాలి. కానీ ఈ రాశివారు సహజంగానే జాగ్రత్తగా ఉంటారు. ఈ జాగ్రత్త ఒక స్థాయిని దాటితే అది నిర్లక్ష్యంగా మారుతుంది. ఈ తేడాను మీరు గుర్తించాల్సిన సమయం ఇది. పరిష్కార మార్గం మీ విధిని మీ చేతుల్లోకి తీసుకోవడం. జ్యోతిష్యం భవిష్యత్తు చెబుతుంది, కానీ జీవితం నడిపేది మీ నిర్ణయాలే. 2026లో ఈ రాశి వారికి పరిష్కార మార్గం చాలా స్పష్టం. అది ఒకే మాటలో చెప్పాలి అంటే స్పష్టత. మీరు ఏం చెయ్యాలి అనుకుంటున్నారు, ఎందుకు చేయాలనుకుంటున్నారు, దానికి మీరు ఎంతవరకు సిద్ధంగా ఉన్నారు అన్న విషయాల్లో స్పష్టత తెచ్చుకోవాలి. అర్ధసిద్ధ నిర్ణయాలు ఈ కాలంలో మీకు నష్టం కలిగిస్తాయి. మీ జీవితాన్ని నుంచి అవసరం లేని వ్యక్తులు, ఆలోచనలు, అలవాట్లను తొలగించాలి. ఇది కష్టం అనిపించినా ఇదే నిజమైన పరిష్కారం. మీ శక్తిని మీ లక్ష్యాలపై కేంద్రీకరించాలి. ఈ దశలో ధ్యానం, ప్రార్థన, మౌనం వంటి విషయాలు మీకు చాలా ఉపయోగపడతాయి. రోజు కొద్ది సమయమైనా సరే మీతో మీరు గడపడం వలన మీ ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. అదే సరైన నిర్ణయాలకు దారితీస్తుంది. పరిష్కారం అంటే బయట వెతకడం కాదు, మీలోనే ఉంది. మీ అంతర్గత స్వరం ఎప్పుడు మీకు సరైన దారిని చూపిస్తుంది. దాన్ని వినే ధైర్యం ఉండాలి. జీవితం మారే తుది దశ.
మీరు ఇకపై మునుపటి వారు కాదు. ఈ దశకు వచ్చేసరికి ఒక విషయం స్పష్టం అర్థమవుతుంది. ఈ రాశి వారి జీవితం ఇకపై మునుపటిలా ఉండదు. మీరు అనుభవించిన కష్టాలు, బాధలు, ఆలస్యాలన్నీ కూడా ఒక కారణంతోనే జరిగాయని అర్థమవుతుంది. 2026 తర్వాత మీరు మిమ్మల్ని కొత్తగా చూసుకుంటారు. మీరు బలహీనులు కారు. మీరు మౌనంగా ఉండటం మీ బలహీనత కాదు, అది మీ బలం. సరైన సమయంలో మాట్లాడడం, సరైన నిర్ణయం తీసుకోవడం మీకు వచ్చేస్తుంది. మీ జీవితం ఇక ఈ ఇతరులపై అభిప్రాయాలపై ఆధారపడదు. మీకు మీద నమ్మకం ఉంటుంది. అదే మిమ్మల్ని ముందు నడిపిస్తుంది. మీరు చేసే ప్రతి పని వెనకాల ఒక స్పష్టమైన ఉద్దేశం ఉంటుంది. ఈ దశలో మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు. జీవితం మీపై దయ చూపలేదు కాదు, అది మిమ్మల్ని పరీక్షించింది. ఇప్పుడు ఆ పరీక్షలో మీరు నిలబడ్డారు. ఇకపై మీ ప్రయాణం సులభంగా ఉండకపోయినా అర్థవంతంగా ఉంటుంది. ఈ రాశివారి జీవితం ఇక్కడితో ఆగదు. ఇది ఒక కొత్త ఆరంభం. మీరు నేర్చుకున్న పాఠాలు, కొత్త అనుభవాలు, సంపాదించిన బలం, ఇవన్నీ మీ భవిష్యత్తుకు పునాది. ఇప్పుడు మీరు పడే ప్రతి అడుగు మీ జీవితాన్ని స్థిరత్వం, గౌరవం, సంతృప్తి వైపు తీసుకెళ్తుంది. ఈ వారం ఇప్పటి వరకు మీరు విన్న ప్రతి మాట సాధారణంగా చెప్పిన మాటలు కాదు. ఇవి ఊహలు కాదు, ఇవి భయపెట్టే కథలు కూడా కాదు. ఇవి ఎంతోమంది నిపుణుల నుంచి సేకరించిన లోతైన జ్యోతిష సమాచార సారం. ముఖ్యంగా ఈ రాశి వారి జీవితాన్ని నిజంగా అర్థం చేసుకొని చెప్పిన 100% జ్యోతిష్యం. ఈ వీడియో విన్న తర్వాత మీ మనసులో ఒక స్పష్టత వస్తుంది. నా జీవితం ఇలాగే ఎందుకు సాగింది అనే ప్రశ్నకు ఇప్పుడు సమాధానం దొరికి ఉండాలి. ఇకపై గుర్తుపెట్టుకోండి, మీ జీవితం ఇక్కడితో ఆగిపోలేదు, మీ ప్రయాణం ఇక్కడితో ముగియలేదు. ఇది ఒక ముగింపు కాదు, ఇది ఒక కొత్త ఆరంభం. ఈ ఇంతకాలం మౌనంగా భరించిన బాధలకి దైవం ఇప్పుడు జవాబు ఇవ్వబోతుంది. మీ కష్టానికి ఫలితం రావాల్సిన సమయం దగ్గర పడింది. కానీ ఒక విషయం మాత్రం మీ చేతిలోనే ఉంది. మీరు విన్న ఈ సంకేతాలను నిర్లక్ష్యం చేయాలా లేదా మీ జీవితాన్ని మార్చుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.